హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు నేను దేవుని రాజ్యంలోకి ఎవరు ప్రవేశించరు అని ఉన్న ఒక లిస్ట్ గురించి మాట్లాడుతున్నాను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. సో 8వ వచనంలో ఏమని ఉంటే ఒక క్యారెక్టర్ ఉంది, పిరికివారు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించరు అని చెప్పేసి ఉంది. పిరికివారు దేవుని రాజ్యంలో ప్రవేశించకపోవడం ఏంటి అనుకునేదాన్ని చిన్నప్పుడు. పిరికితనం కూడా ఒక పాపమేనా అంటే, నాకు చీకటి అంటే భయము, లేదంటే ఒంటరిగా ఉండడం అంటే భయము, లేదంటే స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే భయం, లేదంటే ఎక్కువ మంది జనాల మధ్యలో ఉండి అందరినీ ఫేస్ చేయాలంటే భయం, అంటే ఇలాంటి భయాలు కూడా ఉంటే కూడా పిరికితనం, ఇటువంటి భయం ఉండి నేను పిరికితనంగా ఉంటే కూడా అది పాపమా, ఈ ఉంటే కూడా నేను దేవుని రాజ్యంలో ప్రవేశించనా అని చెప్పేసి అనుకుంటారు కదా అని అంటే నేను అనుకుంటేదాన్ని చిన్నప్పుడు. కానీ పెద్దయ్యే కొద్దీ మనకు అటువంటి భయాలు పోతాయి. మనకి వంట చీకటి అంటే భయం ఉండదు. ఎందుకంటే మనం ఆడోళ్ళ అంటే ఎవరైనా ఆడోళ్ళు అవ్వచ్చు, మగోళ్ళు అవ్వచ్చు, బయటికి వెళ్ళి వస్తుంటారు రాత్రి టైమ్స్లో. సో చీకటి భయం పోతుంది, ఒంటరిగా ఉండే భయం పోతుంది, ఇంకా నలుగురిలో మాట్లాడే భయం కూడా పోతుంది. మనం పెద్దవారు అయ్యే కొద్దీ మాట్లాడడం కూడా వస్తుంది. లేదంటే ఈ భయాలన్నీ విడిచిపెట్టిన ఒక భయం అయితే మాత్రం ప్రజల్ని వెంటాడుతుంది. ఏంటి అంటే కమ్యూనిటీ. ప్రతి మనిషికి కూడా ఒక సోషల్ లైఫ్ కావాలి. వాళ్ళకి సమాజంలో ఒక బంధు బలగం, అంటే సమాజంలో ఫ్రెండ్స్, లేదంటే ఒక గ్రూప్, ప్రతి ఒక్కరికి ఒక గ్రూప్ ఉంటుంది కదా. బయట అయితే వర్క్ ప్లేస్లో గ్రూప్ ఉంటుంది, వాళ్ళందరూ ఒక ఫ్రెండ్స్గా ఉంటారు, అందరూ కలిసి ఏదైనా చేస్తారు. అంటే ఇటువంటి గ్రూప్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. ప్రతి గ్రూప్లో ఆ బలం ఉంటుంది. మన కోసం మనం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా వాళ్ళు మనకి హెల్ప్ చేయడానికి ముందు ఉంటారనమాట. సో అటువంటి గ్రూప్ ఉంటారు. సో ఏంటి అంటే ఆ గ్రూప్ మన స్ట్రెంగ్త్ అయిపోతుంది. ఆ స్ట్రెంగ్త్ అయిపోవడం వల్ల మనము ఆ గ్రూప్లో అందరూ చేయడానికి చేసేది మనకి ఏదైనా నచ్చలేదనుకోండి, దానికి ఎగెన్స్ట్గా మాట్లాడడానికి కూడా మనం ఆలోచిస్తాం. ఎందుకు అంటే ఒకవేళ నేను ఇలా మాట్లాడితే నా ఆ బలాన్ని నేను పోగొట్టుకుంటానేమో, ఆ బలగాన్ని నేను లాస్ అయిపోతానేమో అని చెప్పేసి మాట్లాడరు. జాయింట్ ఫ్యామిలీస్లో కూడా ఈ పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా ఇది మనం ఎక్కడ చూడొచ్చు అంటే జాయింట్ ఫ్యామిలీస్లో ఇంకా రిలేటివ్స్లో మనము ఇటువంటివి చూడొచ్చు. ఎందుకంటే మన కళ్ళు ఎదురుగా డామినేటింగ్ పర్సన్ ఒకరు ఉంటారు. ఎందుకు బయట అనుకోండి ఫ్రెండ్స్లో డామినేటింగ్ పర్సన్స్ ఎవరు ఉండరు, అందరూ ఒకేలాగా ఉంటారు. కానీ బంధువుల్లో డామినేటింగ్ పర్సన్స్ ఉంటారు, ప్లస్ జాయింట్ ఫ్యామిలీస్లో కూడా డామినేటింగ్ పర్సన్ ఒకరు ఉంటారు. సో ఏంటి అంటే బంధువుల్లోని బయట ఫ్రెండ్స్లోని సమాజాల్లో ఈగోస్ ఎవరికి ఉండవు, అందరికీ ఓపెన్గా ఉంటారు. వాళ్ళ ఒపీనియన్ చెప్పడానికి ఓపెన్గా ఉంటారు, యాక్సెప్ట్ చేయడానికి ఓపెన్గా ఉంటుంటారు సాధారణంగా. కానీ ఈగోస్ ఎవరికి ఉంటాయి అంటే ఈ పట్టింపులు ఇవన్నీ ఎవరికి ఉంటాయి అంటే జాయింట్ ఫ్యామిలీస్లో ఉంటుంటాయి, ఇంకా బంధువుల్లోని ఉంటాయి. సో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మన కళ్ళు ఎదురుగానే ఈ డామినేటింగ్ పర్సన్ అనే వాళ్ళు ఏంటి ఇతరుల్ని తక్కువ చేసి ఎవరో ఒకరి మీద తప్పులు వెతకడం, తక్కువ చేసి మాట్లాడడం చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మనము అదే గ్రూప్లో మనం ఉన్నప్పుడు మనకు తెలుసు అది అనవసరంగా అంటున్నారు ఆ వ్యక్తిని, తప్పుగా ఊరికే తప్పు పడుతున్నారు ఆ వ్యక్తిని అని మనకు తెలుసు. తెలిసినా సరే మనము స్టాండ్ తీసుకోకుండా మనము కూడా ఏంటి ఆ వ్యక్తి మీద, ఎందుకంటే ఆ వ్యక్తితో కలిసి కూర్చొని మాట్లాడితే వీళ్ళు నన్ను చూసారంటే మళ్ళీ నన్ను ఏమనుకుంటారు అని చెప్పేసి అందరితో పాటు మనం కూడా ఆ వ్యక్తిని దూరం పెట్టడం చేయడం చేస్తుంటాం కదా ఒక్కొక్కసారి. ఎందుకంటే మనకేం కావాలి, మెజారిటీ కావాలి, మనకేం కావాలి, బంధుబలగం కావాలి. మరి అందరూ కలిసి ఒక మనిషిని కార్నర్ చేసి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారు. అప్పుడు అది కరెక్ట్ కాదు అని మనకు అనిపిస్తుందా, లేదంటే నేను సేఫ్ జోన్లో ఉన్నాను, నన్నైతే ఎవరు ఏమనట్లేదు కదా అని చెప్పేసి మనం ఊరుకొని అవసరమైతే ఈ డామినేటింగ్గా ఉండే వ్యక్తికి మనం అనవసరంగా సపోర్ట్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళ మెప్పు పొందడానికి వేరే వ్యక్తిని ఇన్ఫీరియర్ చేస్తూ మాట్లాడుతూ వీళ్ళ మెప్పు పొందడానికి అలా చేస్తూ ఉన్నాం అనుకోండి, అది ఏంటి అంటే పిరికితనం. ఎందుకు అంటే మనం ఎక్కడ వీళ్ళ తాలూకా ఆదరణ కోల్పోతామో అని భయపడుతూ మనం కూడా వాళ్ళందరితో పాటు తప్పు చేసామనుకోండి, దాన్నే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సే ఏంటి అంటే భయం, పిరికితనం. అందుకే దేవుని రాజ్యంలో పిరికివారికి స్థానం లేదు. ఎందుకంటే పిరికివారు నీతిని జరిగించలేరు, నీతి కోసం నిలబడలేరు. వాళ్ళు ఎంతసేపు ఏమంటారు, నేను మంచిగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, అవతల వాళ్ళు ఎంత దుఃఖపడుతున్నా నాకు అనవసరం, వాళ్ళు ఎంత అన్యాయంగా మాటలు పడుతున్నా నాకెందుకు బాధ, నేనెందుకు పట్టించుకోవాలి, నేనైతే సేఫ్ జోన్లో ఉన్నాను కదా అని అనుకునే వాళ్ళు పిరికి వాళ్ళు. అటువంటి వారికి దేవుని రాజ్యంలో స్థానం లేదు. ఇంకొకటి ఏమనుంది, అసహ్యులు అంట. అసహ్యులు కూడా దేవుని రాజ్యంలో స్థానం లేదు. కొంతమంది అసహ్యం అంటే దేవుడు కూడా అసహ్యించుకుంటున్నాడు పాపాన్ని. కానీ మనుషులు ఏం చేస్తారంటే పాపాన్ని మాత్రం అసహించుకోకుండా పాపం చేయవారిని కూడా అసహించుకుంటూ ఉంటారు. మనం అటు అదే అలా అసహించుకోవడం వలన ఏంటి అంటే మనం ఆ వ్యక్తి రక్షించబడాలని మనం ఆశపడలేము. ఆ వ్యక్తి కోసం మనం ప్రార్థన చేయలేము. ఆ వ్యక్తి మారాలి అని అతనితో మంచిగా మాట్లాడలేము, కమ్యూనికేషన్ చేయలేము, ఫ్రెండ్షిప్ చేయలేము. కాబట్టి ఏంటి అంటే సేఫ్ అయినంత వరకు అవతలి వ్యక్తి మరి మన తల మన నెత్తి మీద తీసుకొచ్చినంత పని మనం చేసుకోం కానీ, చేసుకోకూడదు. కానీ మనకి కొంత సేఫ్టీగా ఉన్నది అన్నంత వరకు, మనం సేఫ్గా ఉన్నాము అన్నంత వరకు కూడా కొంచెం స్టాండ్ తీసుకొని అసహ్యించుకోకుండా, అంటే కొంతమందికి అబద్ధాలు చెప్తే అసహ్యం అంటారు. అబద్ధాలు చెప్తే అసహ్యం అని చెప్పి ఒక్కసారి ఒక వ్యక్తి అబద్ధం చెప్పేసరికి ఆ వ్యక్తిని జీవితాంతం అసహ్యించుకుంటూ ఉంటుంది. ఎంత పాపం కదా. ఎందుకంటే అవతల వ్యక్తికి అవకాశాన్ని ఇయ్యరు. అసహ్యించుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇతరులకి మారడానికి అవకాశం ఇయ్యరు. లేదు అంటే ఒక్కసారి తప్పును చూసిన వాళ్ళు ఏంటంటే ఇంకా అదే ఆలోచనలు, అంటే వాళ్ళు ఇంకా ఎక్స్ప్లెనేషన్ కూడా వినడానికి ఇష్టపడరు అనమాట. అవతల వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోవాలని ఆశపడతారు. ఎందుకంటే వాళ్ళకి బ్యాడ్ క్యారెక్టర్ క్రియేట్ అవ్వడం, బ్యాడ్ క్యారెక్టర్ వాళ్ళ గురించి బ్యాడ్ ఇమేజ్ క్రియేట్ అవ్వకుండా ఉండాలి అని చెప్పి ఆలోచించి అది కాదు ఇది అని చెప్పి let me explain అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వస్తే అసలు వాళ్ళని పట్టించుకోరు, వినిపించుకోరు. సో అసహించుకుంటూ ఉంటారనమాట. సో అది అసహించుకోవడం అంటే అసహ్యులు దేవుని రాజ్యంలోకి ప్రవేశించరు అని ఉన్నది. అంటే ఎవరైతే అసహ్యించుకుంటారో కూడా వాళ్ళు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించరు. ఎవరైతే అసహించుకుంటారో వాళ్ళు ఇతరుల్ని క్షమించలేరు. దేవుడైతే పాపాన్ని అసహించుకొని పాపి కోసం ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. కానీ అసహించుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఎంతసేపు ఆ వ్యక్తిని చూస్తేనే చిరాకు పడతారు, ఆ వ్యక్తిని చూస్తేనే అలా ఉంటారు. కాబట్టి వాళ్ళు అవతల వాళ్ళు మారడానికి వీళ్ళు ఛాన్స్ ఇయ్యరు. కాబట్టి అందుకే దేవుని వాక్యంలో ఉంది, పిరికివారు దేవుని రాజ్యంలోకి ప్రవేశించరు, అసహ్యులు కూడా దేవుని రాజ్యంలోకి ప్రవేశించరు. ఇంకొకటి ఉంది, అవిశ్వాసులు కూడా దేవుని రాజ్యంలోకి ప్రవేశించరని. ఎందుకంటే అవిశ్వాసులది కూడా మనం ఈ పిరికివారిలోకి మనం కలపవచ్చు. ఎందుకంటే పిరికి వాళ్ళకి దేవుని మీద విశ్వాసం లేకనే వాళ్ళు అవిశ్వాసులుగా తయారవుతారు. వాళ్ళకి దేవుని మీద విశ్వాసం ఉందనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటి నన్ను ఎవరేమనుకుంటే నాకెందుకు, నేనైతే నాకు దేవుడు ఉన్నాడు అనే విశ్వాసం వాళ్ళకి లేదు. దేవుడు నాకు అన్యాయం జరగనీయడు, దేవుడు నాకు అన్యాయం జరగనీయడు. ఒకవేళ షద్రకు మేషాకు అబేద్నెగో ఏమన్నారు, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, ఒకవేళ రక్షించకపోయినా సరే మేము ఈ నిలబెట్టిన విగ్రహానికి మొక్కమని చెప్పేసాను. అంటే దేవుడు ఖచ్చితంగా వస్తాడు, రక్షిస్తాడు అని వాళ్ళు కన్ఫామ్గా చెప్పట్లేదు. ఒకవేళ రావకపోవచ్చు, అయినా సరే మేము దీనికి మొక్కం అంటే అక్కడ వాళ్ళు పిరికి వాళ్ళు కాదు, దేవుని మీద విశ్వాసం కలిగిన వారు. అందుకే అవిశ్వాసులు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. ఎవరైతే సమాజానికి భయపడి నీతి కోసం నిలబడలేని పిరికివారు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. అలాగే చెడు ఎవరైతే తప్పులు చేస్తున్నారో, పొరపాట్లు చేస్తున్నారో వాళ్ళని పదే పదే అసహ్యించుకుంటూ ఉన్న వాళ్ళని కూడా, ఎదురుగా ఉండే మనిషిని అసహ్యించుకునేవారు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి మనం ఈ లిస్టులో ఉండకూడదని, మనందరం ఉండకూడదని నేను ఆశపడుతున్నాను.